ఓం శాంతి. ప్రకాశ్ మణి దాదీజీ చిరునవ్వుతో వేల మంది దుఃఖాన్ని హరించేవారు. దాదీజీలో ఉన్న ఉదార స్వభావం ఎన్నో సమస్యలను సమాధానపరిచేది. నమ్రతాభావం అందరి స్నేహాన్ని జయించేది. ఆమె శుభభావనలు జీవితాలకు ఆధారాన్నిచ్చేవి. ప్రతి ఒక్కరి విశేషతలను అర్థం చేసుకుని వారిని సంతృప్తి పెట్టడం దాదీజీ స్వభావం. తల్లిలా అందరి పాలన చేసేవారు. సుమారుగా నలభై సంవత్సరాలు పరమాత్ముని మహాయజ్ఞాన్ని నిమిత్త భావంతో సంభాళించారు. ఇది గొప్ప యజ్ఞమే కాక విశ్వవిద్యాలయం కూడా. ఇందులో అందరూ ఈశ్వరీయ పరివారంలా ఉంటారు. ఇది మనుషులను దేవతలుగా మార్చే మిషనరీ. ఈ విశాలమైన పరివారానికి ప్రేమ, పాలన ఇవ్వడంతో పాటు ఇంత గొప్ప సంస్థకు నిర్వాహకురాలై ఆధ్యాత్మిక మార్గంలో ఉన్నత స్థానానికి చేరుకోవడమనేది మామూలు విషయం కాదు. దాదీజీ అందరినీ తనవారిగా అనుభవం చేయించేవారు. ఇప్పటికీ బ్రహ్మవత్సలందరూ ఎప్పటికీ మర్చిపోలేరు. దాదీజీలో ఇముడ్చుకునే శక్తి అద్భుతంగా ఉండేది. అప్పుడే నేర్పించేవారు, తిరిగి అప్పుడే నవ్వుతూ టోలీ తినిపించేవారు. దాదీజీ ప్రేమ, మర్యాదల మధ్య సమతుల్యతను పాటించేవారు. మనం అనేక మంది బ్రహ్మచారి సాధు సన్యాసులను, బ్రహ్మవత్సలను చూసి ఉండొచ్చు. కొంతమందిని బ్రహ్మచర్యం క్రోధులను చేస్తుంది. దాదీజీలోని సమభావం, శుభభావన, శీతలతా గుణం, నమ్రతాభావం, పవిత్రత వరదానాలతో ఆమె మనస్సు నిర్మలంగా ఉండేది. ఆమె మనస్సులో ఎవరి విషయాలు నిలబడేవి కావు. ఇది చాలా గొప్ప విషయం. సంపూర్ణ జ్ఞానంతో నిర్మలంగా, కోరికలు లేని ఈశ్వరీయ సుఖశాంతులతో సంపన్నంగా ఉన్నవారికే ఇలాంటి స్థితి ఉంటుంది. కేవలం అష్టరత్నాలే సంపూర్ణ పవిత్రులవుతారు. దాదీజీ వారిలో ఒకరు. అందుకే ఆమె ద్వారా రుద్రయజ్ఞం వృద్ధి చెందింది. దాదీజీ డైరెక్షన్తో మొత్తం విశ్వంలో ఈశ్వరీయ సేవలు జరిగేవి. ఒకసారి ఓ వ్యక్తి కోపంతో దాదీజీని చాలా మాటలన్నాడు. మాలో నుండి ఒక అన్నయ్య దాదీజీ దగ్గరికి వెళ్ళి ఆ వ్యక్తికి ఏదైనా శిక్ష విధించాలని అడిగితే దాదీజీ నవ్వారు. అది ఆమెలోని పవిత్రత శక్తి. దాదీజీలో ఈర్ష్య, ద్వేషం, అసహ్యం అనేవి లేవు. విశాల హృదయంతో అందరినీ క్షమించేవారు. నేను కిచెన్లో సేవ చేసేవాడిని. దాదీజీ అక్కడికి చాలాసార్లు వచ్చేవారు. దాదీజీ వస్తే ఎవరికీ భయమనిపించేది కాదు. ఇంకా చాలా సంతోషమనిపించేది. అందర్నీ కలుసుకుని విలువనిస్తూ శ్రద్ధ వహించేవారు. ఎవరైనా దాదీజీని కలుసుకోవాలంటే వారికి సహజంగానే సమయాన్నిచ్చి కలిసేవారు.
ఒకసారి విదేశాల్లో దాదీజీ మీ సంతోషానికి రహస్యమేమిటని అడిగారు. నేనేం చెయ్యను, అన్నీ బాబానే చేస్తారని సమాధానమిచ్చారు. సదా తేలిగ్గా ఉండేవారు. ఎప్పుడూ సంతోషానికి ఇదే రహస్యం. దాదీజీ అందరికీ సంతోషాన్నిస్తే ఆ సంతోషం రెట్టింపై దాదీజీ దగ్గరికి వచ్చేది. ఇంత పెద్ద మహాయజ్ఞాన్ని సంభాలిస్తూ, ఎత్తుపల్లాలను చూస్తూ, సమస్యలను పరిస్థితులను ఎదుర్కొంటూ ప్రసన్నంగా ఉండటమనేది మహాన్ యోగి, తపస్వి, శక్తిశాలి అయిన వ్యక్తులకు మాత్రమే ఇది సాధ్యమవుతుంది. పరమాత్మ ప్రేమను పొందే అమూల్యరత్నాలే ఈ విశ్వమనే గగనంలో మెరుస్తాయి. సర్వశక్తివంతుడైన పరమాత్మ కేవలం ఆమెను ప్రేమించుటయే కాక ఎంతో గౌరవం ఇచ్చి హృదయంలో స్థానమిచ్చాడు. రోజూ ఉదయం బాబాతో మాట్లాడేవారు. బాబా మహావాక్యాలను అధ్యయనం చేసేవారు. పడుకునే ముందు కూడా ఇలానే చేసేవారు. అందుకే దాదీజీ ఒక్క సెకండ్లో నిద్రపోయేవారు. దాదీజీ స్వభావం సుఖప్రదం, వినయంతో నిర్వీకారంగా ఉన్నందున సత్యమైన మనస్సుతో చేసిన సేవల వలన సద్భావన, శుభభావన, పవిత్రలతో పరమాత్మకు ప్రియపుత్రి అయింది. అందుకే అవ్యక్త బాప్దాదా అనేకసార్లు దాదీజీని ప్రశంసించేవారు. సాకార బాబా ఉన్నప్పుడు బాబా కుమార్కా కుమార్కా అని పిలిచేవారు. ఈ విశాల పరివారంలో దాదీజీ అందరినీ ముందుంచేవారు. యోగ్యతలున్న వ్యక్తి చిన్నవాడైనా దాదీజీ గౌరవాన్నిచ్చేవారు. యోగ్యతలను ఉపయోగించుకునేవారే మంచి నిర్వాహకులు. వారి యోగ్యతలతో ఈర్ష్యపడి ఇతరుల్లోని విశేషతలను అణిచిపెట్టేవారు ఎప్పుడూ సఫలీకృతులు కాలేరు. దాదీజీ వీటన్నింటికీ అతీతం. సోదరీ సోదరులందరూ ముందుకు వెళ్లడం చూసి దాదీజీ చాలా సంతోషపడేవారు. అందర్నీ ముందుకు నడిపించి ఇంజన్లా ముందు నిలబడ్డారు. దాదీజీ పాలన వల్లనే యజ్ఞం సంపన్నమైనది. ఆమె పవిత్రతతోనే యజ్ఞం నిర్విఘ్నంగా ఉంది. స్నేహం, వినయాలతోనే యజ్ఞంలో ఐక్యత ఏర్పడింది. అందుకే భాగ్యవిధాత ఆమెను మృత్యు తర్వాత కూడా ఒక గొప్ప కార్యం చేయటానికి పంపించారు. విశ్వ పరివర్తన జరిగి ఈ భూమిపై దైవీ స్వరాజ్యం స్థాపన అవుతుంది. ఈ విశ్వ వినాశనమనే భయంకర కాలచక్రమును దాటవలసిందే. అలాంటి సమయం కోసం శక్తివంతులు, దివ్య బుద్ధి సంపన్నులైన ఆత్మలే పరమాత్మకు అవసరం. దాదీజీ అందరిపైన చెరగని ముద్ర వేసి అంతర్ధానమయ్యారు.
దాదీజీ ఉన్నంతసేపు యజ్ఞానికి ఒక అలంకారంలా ఉండేవారు. అనేక మందికి జీవనదానం చేసి హృదయం దోచిన రారాజు ఆమె. దాదీజీ పద్నాలుగు సంవత్సరాల వయసులోనే ఆధ్యాత్మిక మార్గంలో నడవడం మొదలుపెట్టారు. ఆమె జీవితంలో ఎన్ని అడ్డంకులు, సమస్యలనే పర్వతాలు ఎదురైనా హిమాలయ పర్వతంలా స్థిరంగా ఉండి సాధనా మార్గంలో ముందుకు సాగారు. హిమాలయ పర్వతాలెప్పుడూ ఏ తుఫానులొచ్చినా లెక్క చేయవంటారు. అలాగే ఈ ఆధ్యాత్మిక మార్గంలో ఎన్ని ఒడిదుడుగులు వచ్చినప్పటికీ సమస్త మానవజాతిలోనూ దాదీజీ ఆధ్యాత్మికతను మేల్కొల్పారు. ఆధ్యాత్మికత ఉన్న వ్యక్తుల జీవితం ఒక అద్భుతం. వారి జన్మ సాధారణ మనుష్యుల్లానే ఉన్నప్పటికీ వారు అసాధారణంగా జీవిస్తారు. జీవితం ప్రతి వ్యక్తికి లభిస్తుంది, కానీ వారి జీవితంతో దేశోద్ధరణతో పాటు ధర్మం, సంస్కృతుల ఉన్నతియేగాక మానవ సేవ జరుగుతుంది. ఇలాంటి జీవితాన్ని జీవించే సాహసం చాలా తక్కువ మందిలో ఉంటుంది. ఆధ్యాత్మిక సాంప్రదాయాలను చరితార్థం చేస్తారు. ఆమె నేతృత్వంలో సమాజం క్రొత్త అడుగులు వేసింది. దాదీజీ ఉదారత ఆదర్శాలతో సమస్త మానవజాతికి గౌరవప్రదమైనది. అలాంటి వారిని పొంది మనం ధన్యులమయ్యాము. దాదీజీ పద్నాలుగు సంవత్సరాల వయసు నుండే మానవ కళ్యాణం కోసం అంకితమయ్యారు. తన అంతిమ శ్వాస వరకు మనస, వాచ, కర్మన ప్రతి క్షణాన్ని విశ్వసేవలోనే గడిపారు. దాదీజీ సంపర్కంలో ఒక్క క్షణం గడిపే అవకాశం లభించినా ఆ క్షణాలు మధురానుభూతుల్లా మిగిలిపోయేవి. దాదీజీ దృష్టి యజ్ఞం పట్ల సమర్పణా భావనతో ఉన్నందున విశ్వ కళ్యాణ కార్యానికి జీవితాంతం ప్రేరేపించారు. దాదీజీ అందరిలోనూ ప్రత్యేకతలను గుర్తించి వారిని ఆత్మిక సుగంధంతో నింపేవారు. అందువలన అందరికీ ఉల్లాసంతో ఎప్పుడూ యజ్ఞరక్షకులై పనిచేయడానికి ప్రేరణ దొరికేది. దాదీజీతో ఒక్క క్షణం సంపర్కంలో వచ్చినా ఏదో ఒకటి తప్పక నేర్చుకునేవారు. అందరి మనస్సులో చెరగని ముద్ర వేశారు. ఆమె గుణగణాలు, కర్తవ్యం, ఆశలు దృష్టిలో ఉంచుకొని విశ్వ కళ్యాణ కార్యాన్ని పూర్తి చేసే బాధ్యత మనమీదే ఉంది. కేవలం గుర్తు చేయడమే కాదు, దాదీజీలోని ప్రత్యేకతలను వర్ణించటం, మహిమ చేయటమే కాదు, వాటిలో ఎన్నింటిని మనలో ధారణ చేశామని ఆత్మ విశ్లేషణ చేసుకోవాలి. జ్ఞానం లోతుల్లోకి వెళ్ళి మనల్ని గమనించుకోవాలి. దాదీజీ స్మృతిలో మనం ప్రకాశ స్తంభం ముందుకు వెళ్ళి మౌనంగా నిలబడితే దాదీజీ ఇచ్చిన శిక్షణలు, చెప్పిన మాటలు ఫిల్మ్ రీల్లా ఒక్కొక్కటి మన ముందు తిరుగుతుంటాయి. ఒక్కోసారి మనిషి ఉన్నత స్థాయిలో వెళ్ళిన తర్వాత మానవత్వాన్ని మర్చిపోతాడు. కానీ దాదీజీ అంత ఉన్నత స్థాయికి చేరుకున్న తర్వాత కూడా తనలోని మంచితనాన్ని వదిలిపెట్టలేదు. ఆమెను చూస్తే మానవతకు అర్థం తెలుస్తుంది.
చిన్న పెద్ద సాధారణమైన వ్యక్తులపైన కూడా దాదీజీ శ్రద్ధ వహించేవారు. చలిలో వానలో వచ్చేవారికి అన్ని సౌకర్యాలను గమనించేవారు. ముఖ్యంగా వృద్ధులను పిలిచి దాదీజీ ఆరోగ్య విషయాలు కనుక్కునేవారు. యజ్ఞంలో ఎవరికైనా అనారోగ్యంగా ఉన్నా, హాస్పిటల్లో ఉన్నా దాదీజీ స్వయంగా కలవడానికి వెళ్ళేవారు. తన నిర్ణయాలతో ఎవరికీ అన్యాయం జరగకుండా చాలా శ్రద్ధ పెట్టేవారు. దాదీజీ ఎవరి మాటలకు ప్రభావితమయ్యేవారు కాదు. వారిని ఆ దృష్టితో చూసేవారు కాదు. యజ్ఞ నివాసి అయినా, యజ్ఞంలో కష్టపడే శ్రామికుడైనా వారి మంచి చెడులలో సమయమిచ్చేవారు. ఎవరి దృష్టి పడకుండా మూలనున్న వ్యక్తిపై అయినా కూడా దాదీజీ మానవత్వమనే విశాల వృక్షం యొక్క నీడకు దూరం కాలేదు. దాదీజీ నిర్వహణలో మంచి నైపుణ్యాన్ని కలిగి ఉండేవారు. ఆదర్శ టీచరై అందరికీ ప్రేరణనిచ్చేవారు. తన దూరదృష్టితో ఈ మహాయజ్ఞాన్ని మహోన్నతంగా తీర్చిదిద్దిన మహాసాధ్విని, ఆదర్శ విద్యార్థిని. ఎవరి నుండైనా ఏ విషయాన్ని నేర్చుకోవడానికైనా దాదీజీ సంకోచించేవారు కాదు. అప్పుడే వచ్చిన కుమారీలైనా కూడా స్నేహంతో వ్యవహరించేవారు. మురళి చదివి ఆచరించి చూపించేవారు. యజ్ఞ ప్రారంభం నుండి జ్ఞానయోగాలలో నిమగ్నమై ఉన్న చదువు పట్ల శ్రద్ధ, సంలగ్నత ఎప్పటికీ అలానే ఉంది. ఇంత మహోన్నత వ్యక్తి అయినా ఆమెలో దాగి ఉన్న అమాయక పసితనాన్ని చూడవచ్చు. ఇతరులను నవ్విస్తూ, తను నవ్వుతూ పుష్పంలా వికసించిన ముఖారవిందంతో అందరినీ ఆకర్షించేవారు. ఆమెలోని పవిత్రత, చిరునవ్వుతో కూడిన వ్యక్తిత్వం అయస్కాంతంలా ఆత్మిక సుగంధాన్ని నలువైపులా వ్యాపింపచేసేది. ప్రతి ఒక్కరిలో దాగి ఉన్న మంచి గుణాలను పరిశీలించి వాటిని సేవలో ఉపయోగించడం అనేది దాదీజీ నుండే నేర్చుకోవాలి. కేవలం వారి గుణాలను గుర్తించుటయేగాక వాటికి విలువనిచ్చి వర్ణించేవారు కూడా. వారి అంతిమ క్షణాల్లో అనారోగ్యం వల్ల నోటితో ఏమీ మాట్లాడలేకపోయినా దాదీజీ కళ్ళతో అన్నీ అర్థం చేసుకునేవారు. ఆ సమయంలో కూడా పరివారమంతా దాదీజీతో దృష్టి తీసుకోవడం కోసం ఓర్పుతో ఎదురుచూసేవారు. దాదీజీ అంతిమ శ్వాస వరకు ప్రతి క్షణం బాబా సేవలోనే వినియోగించారు. దాదీజీ సేవల ఫలితాన్నే మనం అనుభవిస్తున్నాము. మన మధ్యలోనే ఉన్నారు. అలాంటి మహా తపస్వినికి మన హృదయపూర్వక నమస్కారములు. ఓం శాంతి.